మొదటి భర్త వల్ల సుఖం లేదని రెండో పెళ్లి చేసుకుంటే అతనికి మించి ఉన్నాడు అని అంటోంది సునీత. తనకి తన పిల్లలకి న్యాయం చేయమని చెప్పి కోరుకుంటోంది.
తాగడం నుండి స్టార్ట్ ఇంకా ఇంకా ఇంట్లో ఏమీ తెచ్చిచ్చేవాడు కాదు. ఏమన్నా అంటే నన్ను కొట్టడం, పిల్లలు ఏదన్నా అడిగితే నా పిల్లలు కాదు అనడం, ఆ తేడా చూపిస్తున్నాడు.
అంటే ఏం చేస్తున్నాడు పిల్లల్ని?
తను తాగే దగ్గరికి పిల్లల్ని, అబ్బాయిని తీసుకెళ్ళడం.
మరి నువ్వెందుకు వెళ్తున్నావు నాన్న?
నాన్న కదా అని వెళ్తున్నాం. నాన్న మాకు ఊహ తెలిసిన నుంచి ఆయనే కదా.
నీతో ఏంటి మిస్బిహేవియర్ నాన్న?
తాగి వచ్చి నా మీద మిస్బిహేవియర్ హ్యాండ్స్ వేసేవారు.
ఒంటరిగా ఉండనివ్వట్లేను, ఒంటరిగా వదిలిపోయింటాను.
కాదమ్మా, అసలు అట్లాంటి ఒక డౌట్ డాడీ టచ్ చేయని ప్లేసుల్లో టచ్ చేస్తున్నాడమ్మా అన్నప్పుడు అసలు అట్లాంటి వెధవని బయటకు తోసేయాలి కదా తల్లి. నువ్వు ఏంటి పిల్లని కాపాడేది? మేము అసలు ఆ వాడు వీడని నేను ఎవరిని అనను. ఇట్లాంటి క్యారెక్టర్ దాకా వస్తే నాకు చాలా కోపం వస్తుంది.
చెల్లిని ఒకసారి చేస్తుంటే నేను చూశాను. అప్పుడు నాన్న వెనక్కి లాగితే కొట్టాడు నన్ను కూడా.
మా ఆవిడ తీసుకెళ్ళి సెంటర్లో నిలబెట్టి మందు ఉంటే దాన్ని అక్కడ వదిలేస్తున్నాను, వెళ్ళిపోతున్నానండి.
రోడ్డు మీద భార్యను వదిలేసి మందు కోసం వెళ్తావా?
తాగొచ్చి అమ్మని కొడతా ఉంటాడు రోజు. చెల్లిని కూడా అలా చేస్తారు, నన్ను కొడతారు తిరగబడితే.
అలాంటి వ్యక్తి చెయ్యేస్తుంటే నువ్వేంటి ఆయన ఇంట్లో పెట్టుకుని పోషించి తిండి పెట్టి ఇంకా కొడుతున్నాడండి తిడుతున్నాడండి అని నువ్వు కదా చెయ్యాలి ఆ పని.
ఈ ఆడపిల్ల మీద చెయ్యేసినా కూడా ఏం మాట్లాడవు అనే ధైర్యం వచ్చేస్తుంది అతనికి.
ఆ పిల్ల ఇంకెవరికి చెప్పుకోవాలమ్మా నీకు కాక?
అసలు ఎంత కాలం తర్వాత ఆ పిల్ల మీ దగ్గర రియాక్ట్ అయ్యారు చెప్పడం అనేది జరిగిందో?
ఇంకా ఎంత నరకం చూపెట్టిందో చూసిందో మీ అమ్మ మీకు ఇంకా చెప్పలేదు. పిల్లలు బహుశా ఎదుర్కొంటూ ఉండటానికి చెప్పలేక ఆవిడ లోపల లోపల దిగమింగుకుంటుంది. కానీ
మా ముందే చాలా చేశారండి అమ్మని అసభ్యంగా, చాలా మా ముందే చేసేవారు. నాకైతే నాన్న కావాలి, కానీ మార్చండి మీరు.
అయ్యే
నమస్తే, ఇది కథ కాదు జీవితం కార్యక్రమానికి స్వాగతం. ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్. సునీత గారు ఇక్కడ సమస్యతో రావడం అనేది జరిగింది. తనకి ఎలాంటి సమస్య వచ్చింది, ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటుందో అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి సునీత గారు.
నమస్తే.
ఎక్కడి నుంచి వస్తున్నారండి?
మేము వరంగల్ నుండి వస్తున్నాం.
వరంగల్ నుంచి వస్తున్నారు. చెప్పండి, ఇక్కడ వరకు రావడానికి కారణం ఏంటి?
నా భర్త మేడం బాధ్యతగా ఉండడు.
హ్మ్.
ఇప్పుడు అసలు ఒక రూపాయి ఇవ్వడు. పిల్లలతో నాకు చాలా ఇబ్బంది అవుతుంది. చాలా పెళ్ళైన దగ్గర నుండి ఇదే.
మీకు పెళ్ళి ఎంతకాలం అవుతుందండి?
పదిహేను ఏళ్ళు అయింది. అంటే చిన్నప్పుడే పెళ్ళయింది. అమ్మ వాళ్ళు నాకు అప్పుడు భర్త మంచివాడు కాదు. First marriage.
ఆహా! ఫస్ట్ ఒక మ్యారేజ్ అయిందమ్మా మీకు?
అయిందండి.
అదే ఎన్ని ఇయర్స్ అవుతుంది?
అది ఒక త్రీ ఇయర్స్.
ఆ! దానికి ముందు.
దానికి ముందు.
ఆయన ఏమయ్యాడు? విడాకులా లేకపోతే
డైవోర్స్, విడాకులు.
అక్కడ ఏమైనా పిల్లలు ఉన్నారా మీకు?
ఆ! ఇద్దరు పిల్లలు పుట్టారు.
ఫస్ట్ హస్బెండ్‌తో ఇద్దరు పిల్లలా? త్రీ ఇయర్స్.
నా
ఓర్ని! మరి విడాకులు ఎందుకు ఇచ్చారు?
ఓహో, అదేంటి మీది లవ్ మ్యారేజే అరేంజ్డా? ఫస్ట్ది Love marriage.
ఫస్ట్‌ది లవ్ మ్యారేజ్. ఒప్పించి పెళ్లి చేసుకున్నాను. ఇంకా అమ్మ వాళ్ళు ఇంకా విడాకులు అయిన తర్వాత
ఎందుకు త్రీ ఇయర్స్‌లో ఇద్దరు పిల్లలు ప్రెగ్నెన్సీ డెలివరీలే సరిపోయి ఉంటాయి కదా! విడాకులు ఎందుకు? ఏం కష్టం వచ్చింది ఆయనతో?
అతను ఇంకొక ఆమెని ఇష్టపడ్డాడు. ఇంకా సరే అని చేసుకున్నాం.
లీగల్‌గా విడాకులు తీసేసుకున్నారు.
పెద్ద మనుషుల్లో లీగల్గా ప్లస్ ఇక తీసేసుకున్నాక అమ్మ వాళ్ళు ఇద్దరు పిల్లలు ఉన్నారు ఎలా అని రెండో పెళ్ళి అతనికి ఇచ్చి పెళ్లి చేశారు.
ఓకే.
మా ఆయనకి భార్య లేదు. సరే రెండో చనిపోయింది.
చనిపోయారా? లేక ఆయనకి పిల్లలు ఉన్నారా ఫస్ట్ వైఫ్‌తో?
ఆయనకు లేరు, పిల్లలు లేరు. సరే నా పిల్లలే ఆయన చెప్పినప్పుడు ఏమన్నాడు, నా పిల్లలుగా చూసుకుంటా, నాకు భార్య లేదు, నేను బాగా చూసుకుంటా, ఇవన్నీ మాటలు చెప్పాడు. నేను నమ్మి పెళ్లి చేసుకున్నా.
ఓకే.
కానీ తర్వాత తర్వాత
ఎంత గ్యాప్ ఉందమ్మా? ఫస్ట్ విడాకులు అవటానికి రెండో పెళ్ళికి ఎంత గ్యాప్ ఉంది?
ఒక సంవత్సరం.
అంటే వెంటనే చేశారు యాక్చువల్‌గా త్రీ ఇయర్స్ తర్వాత.
పిల్లలు ఉన్నారు కదా అని
చేశారు. మంచి సంబంధం, భార్య చనిపోయింది, తన పిల్లల్లాగా చూసుకుంటా అన్నాడు అని అమ్మ వాళ్ళు నమ్మారు, నేను కూడా నమ్మాను.
అంతలే.
అంతా బాగానే ఉంది, పెళ్ళయింది. కానీ పిల్లల్ని పట్టించుకోవట్లేడు. సరే పోను పోను అర్థం చేసుకుంటాడు అనుకున్నా. కానీ ఆయన అలానే తాగి రావడము, ఏమన్నా నేను ఏమైంది ఇలా ఎందుకున్నారు అంటే నన్ను కొట్టడము.
మీ సెకండ్ హస్బెండ్‌తో మీకు పిల్లలు ఉన్నారమ్మా?
లేరు.
మీ ఫస్ట్ హస్బెండ్‌తో ఉన్న పిల్లల్ని ఈయన చూసుకుంటున్నాడు.
చూసుకుంటున్నాడు. తను కూడా యాక్సెప్ట్ చేసిండు, చేశాడు. కానీ తర్వాత తర్వాత ఆయన పద్ధతి మారింది.
అంటే మీ ఇద్దరికి పిల్లలు కావాలని ఏమన్నా ప్రెజర్ చేశాడా?
చేశాడు చేశాడు.
ఓకే.
ప్లే ఇంకా ఏంటంటే అతను సంపాదించకపోగా అప్పులు చేయడము, అప్పుల వాళ్ళు రావడం ఇంటికి, తాగి రావడము.
అసలు ఏం పని చేసేవాడమ్మా?
ఇది కాంట్రాక్టరు, అది బిజినెస్ చేస్తాడనమాట.
ఎన్ని ఇయర్స్ నుంచి హెరాస్మెంట్ స్టార్ట్ అయింది రెండో హస్బెండ్‌తో?
ఆరు నెలలు బాగానే ఉన్నాడు. నా పిల్లల్ని కూడా తన పిల్లల్లా చూసుకు
ఆరు నెలలే, పదిహేను ఏళ్ల క్రితం స్టోరీ చెప్తున్నావు నువ్వు.
కొన్నాళ్ళు కొన్ ఆరు నెలలు అంటే తాగుడు కొంచెం కంట్రోల్ చేసుకున్నాడు ఫస్ట్లో. తర్వాత తర్వాత మెల్లమెల్లగా అన్నీ బయట ఆయన బయట పడుతున్నాయి అన్నమాట.
అయ్యయ్యో
తాగడం నుండి స్టార్ట్ ఇంకా ఇంకా ఇంట్లో ఏమీ తెచ్చిచ్చేవాడు కాదు. ఏమన్నా అంటే నన్ను కొట్టడం, పిల్లలు ఏదన్నా అడిగితే నా పిల్లలు కాదు అనడం, ఆ తేడా చూపిస్తున్నాడు.
ఓకే.
అట్లా ప్రతిసారి ఇదే జరుగుతుంది.
మరి ఇల్లు ఎలా గడిచేది మీకు? మీ ముగ్గురు బతకాలి, భర్తను పోషించాలి, ఇవన్నీ ఎలా నడిచేవి?
నేను ప్రైవేట్ జాబు, అక్కడ సేల్స్ ఉమెన్గా అట్లా బట్టల షాపుల్లో అట్లా పని చేసుకుంటూ నే- జీవితం గడుపుతున్నా.
ఇలా ఈ పదిహేను ఏళ్ళు నరకం పడుతూనే ఉన్నావు.
పడుతున్నా, నరకం పడుతున్నా.
ఎందుకు ఇంతకాలం భరించావు? ఫస్ట్ హస్బెండ్ ఏమో వెంటనే త- వదిలిచ్చేసుకున్నావు, ఈయన్ని ఎందుకు భరించావు?
ఎందుకు భరించాల్సి వస్తుందంటే
ఆల్రెడీ సెకండ్ మ్యారేజ్ ఎందుకు వచ్చిన గోల అని.
ఎందుకు వచ్చిన గోల, అమ్మ వాళ్ళు కూడా అడ్జస్ట్ అవ్వవే, బాగుండదు, మా పరువు పోద్ది, ఇప్పుడు కూడా మళ్ళీ విడాకులు మేము ఏం చేయలేము, పిల్లలు ఉన్నారు వాళ్ళని చదివించు ఏదో ఒకటి అని పి- అమ్మ వాళ్ళు కూడా నాకే సర్ది చెప్తున్నారు.
ఓకే అమ్మా.
ఇంకా ఇంకా నేను చేసేది ఏం లేక, ఎవరిని అడగాలో తెలియక, ఏం చేయాలో తెలియక అన్నీ సర్దుకున్నా. కానీ నాకు కూడా విసుగొచ్చింది అతని ప్రవర్తన చూసి. సరే నన్నంటే హింసలు పెట్టాడు, నా పాపతో మిస్బిహేవ్ చేసే ఇంకా నేను భరించలేకపోయాను.
ఓ.
ఏమన్నా అంటే నా కూతురు కాదు కదా, నా సొంత కూతురు కాదు కదా అంటే, ఇంతకంటే ఇంక దారుణం నాకు, నన్ను నన్ను అన్నా నాకేం కాదు, నా కూతురు జోలికి వస్తున్నాడు, అది నా బాధ. నా కూతురు, నా కొడుకు జీవితం కూడా స్పాయిల్ అయిపోతుంది. ఏమన్నా అంటే నా సొంత పిల్లలు కాదు అంటున్నాడు.
అంటే ఏం చేస్తున్నాడు పిల్లల్ని?
తను తాగే దగ్గరికి పిల్లల్ని, ఆ, అబ్బాయిని తీసుకెళ్ళడం.
ఏమో తాగుడుకు తీసుకెళ్తున్నాడు, అమ్మాయి మీద చెయ్యేస్తాడు.
చేస్తాడు.
మరి నువ్వెందుకు వెళ్తున్నావు నాన్న?
నాన్న కదా అని వెళ్తున్నాం మేము. నాన్న మాకు ఊహ తెలిసిన నుంచి ఆయనే కదా.
ఏ- ఏం చదువుతున్నావు నాన్న నువ్వు? ఏం చదువుకుంటున్నావు?
టెన్త్ అయిపోయింది.
టెన్త్ అయిపోయింది. నాన్న కదా అని వెళ్తున్నావా? నాన్న అలా వెళ్ళకపోతే భయమా నీకు?
కొడుతున్నాడు
అంటే కొంచెం కొట్టేవాడు, కొంచెం నాన్న నాన్నే కదా అని.
ఆ, భయం అనే
వీళ్ళకి తెలియదుగా అంత స్టోరీ.
ఫస్ట్ లో అమ్మాయి కూడా భయపడింది చెప్పడానికి.
ఎవరు పెద్దమ్మా? పాప పెద్దదా, బాబు పెద్దడా?
బాబు పెద్దవాడు.
పాప ఏం చదువుతుంది?
పాప నైన్త్.
ఏం అనుకోవద్దు నాన్న, నీతో ఏంటి మిస్బిహేవియర్ నాన్న?
అంటే అమ్మ వాళ్ళు లేక లేనప్పుడు నాన్న ఉండేవారు. నాన్న వచ్చి నా మీద మిస్బిహేవ్గా హ్యాండ్స్ వేసేవారు.
తాగుంటాడమ్మా?
తాగి వచ్చి అలాగే అనుకు నాన్న ఎంతైనా నాన్న మంచివాడే అనుకున్నాను, కానీ ఇలా వచ్చి మిస్బిహేవ్ చేస్తే భయం వేస్తుంది.
నీకు ఎప్పుడమ్మా ఊహ ఎప్పుడు తెలిసింది నాన్న నీతో తప్పుడుగా ప్రవర్తిస్తున్నట్టు? నీకు ఎంతకాలం ఎంతకాలం అయింది తెలిసి?
One year.
One year. వెంటనే వచ్చి అమ్మకి చెప్పావా?
చెప్పాను.
చెప్పావు.
ఒంటరిగా ఉండనివ్వట్లేను, ఒంటరిగా వదిలిపోయింటాను.